నా పక్క లేడు కొల్ల జవజరు నాకు ఇయ్యలే మాది పోను రాంగ్ నెంబరు.
వారం రోజుల నుంచి అవపడట్లేదా?
వారం రోజుల నుంచి అవపడట్లేదా?
ఎటుపోయినావు?
నేను ఎటుపోలే కానీ అసలు నువ్వు నీ గుర్తుపట్టలే.
పాప పుట్టి సంవత్సరం అయితే ఇంతే ఉంటుంది ఇంకా.
పాప పుట్టి సంవత్సరం అవుతుందా?
పాప నేను ఎటు పోవాలి?
ఏమో నేను గుర్తుపట్టలే. ఏం పేరు నీ పేరు?
నా పేరా మౌనిక.
ఏ ఊరు మౌనిక?
ఎంతమంది మౌనికలు?
ఎంతమంది మౌనికలు ఉన్నారంటే పేర్లు చాలా మౌనికలు ఉంటారు, ఎవరో మనకేం తెలుసా?
అంతకాదు, పాప నేను ఎటు పోవాలి?
ఏ పాప ఎవరు? ఏ ఊరు మీ అసలు?
అప్పుడే మర్చిపోయినావా?
గుర్తు లేకనే అడుగుతున్నా ఎవరు ఏంది అని.
మాది ఏ ఊరు?
ఏ పూరా? ఏ పూరా? మీ ఏ పేరు? ఏం పేరు?
దేవలింగం.
దేవలింగమా? నీకు తెలుసా అండి?
నాకు కూడా లింగమల్ల బాగా
ఏ ఒకసారి మా అక్కతో మాట్లాడి నాకు గుర్తు, నేను గుర్తుపట్టలే అసలు.
లింగమల్లతో మాట్లాడమ్మా.
అసలు
అడిగే ఎవరు అడిగే ఏంది,
నాకు
నేను గుర్తుపట్టలే. ఏం మాట్లే
ఎవరమ్మా?
హలో,
మా లింగమల్లతో మాట్లాడు, మాకు నువ్వు గుర్తులేదు. మా లింగమల్లతో మాట్లాడు, మాకు గుర్తులేదు.
లింగమల్ల లింగమల్ల.
ఏ ఊరు మా?
తెలుసా నాకు.
ఉన్నదా బాగుందా?
బాగానే ఉంది.
అసలు ఏ ఊరు అడుగు ఫస్ట్.
నువ్వు ఓరు నువ్వు ఓరమ్మా, నువ్వు ఓరు ఓర బిడ్డవు.
దేవలింగం బిడ్డని.
ఏ దేవాలయం ఏం
ఏ దేవలింగం? మా లింగమ్మలకి ఏం కావాలి దేవలింగం?
అదంతా కాదు, పాపని ఎటు పోవాలి?
పాప నువ్వు ఎవరు, ఏం సంగతి?
మహేష్ పెళ్లి చేసుకున్నానని మోసం చేస్తుండు. మహేష్ పెళ్లి చేసుకున్నానని మోసం చేస్తుండు. పాప పుట్టింది.
నాకు తెలియదు అసలు, నాకు తెలియదు అసలు అని చెప్పే
మాకు తెలియదమ్మా, మాకు తెలియదమ్మా.
అని చెప్పే.
పాప పుట్టినాక తెలియదంటే ఎట్లా?
ఓ అమ్మా, మాకు తెలియదు మరి ఎవరు చేసుకురు పాప వాళ్ళు మీరెవరు ఎవరు ఇస్తాం లేదు మరి.
ఇన్ని రోజులు
మాకు తెలియదు మరి ఎవరు చేసుకురు పాప వాళ్ళు మీరెవరు ఎవరు ఇస్తాం లేదు మరి.
ఇన్ని రోజులు మా ఇంట్లో తెలియదు, ఇప్పుడు తెలుసు. మా ఇంట్లో పెద్ద మనుషులు పట్టుకొని వస్తున్నా.
పెద్ద మనిషి తీసుకొని వస్తావా? మరి మా ఎవరా మరి ఎవరో ఏ పెద్ద మనిషి కాడికి వస్తావు?
మీ ఇంటికే.
మా ఇంటికేనా? మా ఇంటికి ఎవరు?
మహేష్.
లే లే మాకు మా చేసరికలే మాకు దేవుళ్ళు తెలియదు. లే లే మాకు మా చేసరికలే మాకు దేవుళ్ళు తెలియదు. తెలియదు అమ్మ మాకు.
ఇప్పుడు నీతో మాట్లాడా?
Wrong number, wrong number.
కాదు, రైట్ నెంబర్ ఇది. మహేష్ ఉందా? ఈ మహేష్కి
ఎవరు లేరు, నాకు ఎవరు లేరు. మహేష్ ఎవరో ఎవరైనా మాకు తెలియదు.
నువ్వేం మాట్లాడి పెళ్లి చేపియాలి మా ఇద్దరికి.
ఏహే మా మాకు ఎవరు లేరు. మహేష్ లేడు. మహేష్ వేసి చూడ మాకు తెలియదు.
ఆయన డాక్టర్ పని చేస్తాడు. ఇప్పుడే నీకు ఇచ్చేగా ఫోన్ పక్కన ఉండు.
ఏహే నాకు ఇయ్యలే మాది పోను. ఏహే నాకు ఇయ్యలే మాది పోను.
ఆయనదే.
ఏహే మాదే మాకు లేదు ఆ ఫోన్ ఉంది.
లేకపోతే హలో ఉంటారు మా ఊళ్ళు పోలీసు వాళ్ళు, ఫోన్ చేపిస్తా.
ఎవరారు పోలీసు వాడు ఎవరు? మాకు మాకు ఎవరు లేరు. ఎవరారు పోలీసు వాడు ఎవరు? మాకు మాకు ఎవరు లేరు.
మా మా మామ పోలీసు వాళ్ళు బొక్కలే ఇస్తా.
పోలీసు వాళ్ళు పెట్టుకొని నువ్వు ఏం చేసుకో. ఏడ పోలీసు వాళ్ళు ఎవరు మహేష్ ఎవరు మాకు అసలు జనం తెలవదు. మా మా వాళ్ళే లేరు ఇక్కడ.
మిమ్మల్ని బొక్కలేపిస్తా నేను.
నువ్వే నువ్వే నిన్నేపి బొక్కలు, నిన్నేపి బొక్కలు, నేను అంతకన్నా ఎక్కువ వేపిస్తాం బొక్కలు. నీకే ఉంటేది మాకు లేదా? హలో మాట్లాడవు మాట్లాడవు. హలో తప్పుడు లేవు.
కట్ చేసిర్రు.
కట్ చేసి
అమ్మో అమ్మ తల్లి, అమ్మో అమ్మ తల్లి.
నాకేం తెలుసు, ఫోన్ చేసి ఏ పూరు అంటారు, దేవలింగం అంటారు.
దేవలింగరాజోడు మామ డాక్టర్ ఏం పని చేసే
నాకేం తెలిసే నాకేం తెలిసే నేను అందుకే నాకు తెలవకనే నీకు ఇచ్చిన, నువ్వు అడుగుతావేమని.
అమ్మో వస్తారా ఏమిరా పోలీసులు తీసుకుని కాడగలు పో.
ఎడిపోనే కాలు రాకుండా ఎడిపోనే కాలు రాకుండా
మరి ఎట్లా పోలీసులు తీసుకొస్తా ఉంటుంది, పోలీసులు తీసుకొస్తా ఉంటుంది.
నువ్వు నాకు తెలవ తెలవదని చెప్పు, నాకేం తెలుసు.
మాకేం తెలుసు
అటు వచ్చేటప్పుడు ఇక్కడ దాచుకున్నా, మళ్ళీ ఇంటికి పోతే
ఇంట్లో వీడికి కొద్దిగా పో, ఒక మావ నాగలవు కొద్దిగా పో, ఒక మావ నాగలవు.
తీసే ఉంది అది. తాళం లేదు కానీ మరి వాళ్ళు వస్తే మన ఇంటికి వస్తారు కానీ నీ ఉంటా ఇటు వీడికి రారుగా, ఈ వీళ్ళు వీడు తెలవదుగా.
మీ ఇంటికి ఎందుకు వస్తారు? మీ ఇంటికి వస్తారా?
అదే వస్తే ఆడికి వస్తారు కానీ వీడికి రారుగా, వీడు తెలవదుగా.
తెలియదు.
ఫ్యాన్ ఉందా ఇంట్లో? ఈ ఉంటా కానీ తాళం వేసి నువ్వు వాడు పనుకో ఇంకా.
వస్తారా వస్తారా?
హలో,
హలో హలో, పోలీస్ వాళ్ళు తీసుకువస్తున్నా నేను.
పోలీసు వాళ్ళ? ఏం మాకు ఎవరు తెలియదు, పోలీసు వాళ్ళు తెలియదు, ఏం తెలియదు అమ్మ. అసలు మీరు ఎవరో తెలియదు అంటే
మీ అక్కకి మాట్లాడతా.
హలో హలో,
హలో, నువ్వు అన్నావు అమ్మాయి ఇందాక వాళ్ళ పేరు, మీ ఊరు మీ చుట్టాలు.
మాకు ఎవరు తెలియదు, ఏ చుట్టాలు తెలియదు, ఏ పక్కాలు తెలియదు, మాకు తెలియదు, అసలు తెలియదు.
హలో, మీ చుట్టాల కాడికి పోలీసు వాళ్ళని పంపించిన ఇందాకలా.
మాకు చుట్టాలు లేరు, ఎవ్వరు లేరు, మాకు చుట్టాలు లేరు. రామ్మ నువ్వు, రామ్మ నువ్వు.
మీ తమ్ముడు నాన్న పెళ్లి చేసుకుంటావా చేసుకునేవా?
ఏ పెళ్ళి లేదు, ఏ పక్క లేదు. వచ్చివా నువ్వు పెళ్లి చేసుకో, వచ్చివా నువ్వు?
మీకే ఊళ్ళో చుట్టాలు ఉన్నారుగా?
లేరు, మాకు లేరు. ఏ పూల చూడరా, ఏ పూల చుట్టాలు లేరు, ఏమి లేవు, మాకు తెలియదు. మాకు ఏ ఏ పూల
హలో, మీకు ఏ ఊళ్ళో?
మాకు తెలియదు, ఎవ్వరు ఎడకలే మాకు తెలియదు, మాకు తెలియదు, ఎవ్వరు ఎడకలే మాకు తెలియదు. గడగడ ఉంటుతాను, గడగడ ఉంటుతాను.
ఇదంతా ఆపాలంటే పెళ్లి చేయాలి మీరు.
ఎవరు నువ్వు అని అడుగు. ఏంటంటే
అసలు ఎవరు నువ్వు? ఎవరు మాంగదాను మాంగదా వచ్చాను? ఎవరు నువ్వు? ఎవరు మాంగదాను మాంగదా వచ్చాను? ఫోన్ చేస్తావు ఎందుకు? ఎవరమ్మ నువ్వు? వచ్చి నువ్వు మాట్లాడతావు.
తెలియదు అంటే ఒకటే పోలీ.
మాకు తెలియదు, మాకు ఏ పూలు ఎరకలే, ఎవరు ఎరకలేదు వచ్చిన వాళ్ళు మాట్లాడతాను ఏంది?
కాదు, మీ తమ్మునికి నువ్వు అట్ట మాట్లాడతావు మీరు
మా తమ్ముడోడు తమ్ముడోడు మాకు
కాదు.
మాకు ఏ ఏ తమ్ముడు తెలియదమ్మా. మే నేనే జరుగుతున్నా మాకు మే నేనే జరుగుతున్నా మాకు తమ్ముడు లేడు, ఏ కూర లేడు. మాకు మా ఏసే మా ఇంటికాడ మా ఏసే లేడు. మాకు మా ఏసే మా ఇంటికాడ మా ఏసే లేడు. మా ఏసే మా ఏసే సొంతలో మాకు తెలియదు.
కాదు, మహేష్ నీ పక్కన ఉండు మళ్ళీ.
నా పక్క లేడు కొల్ల జవజను, నా పక్క లేడు కొల్ల జవజను. నేనే జరగచ్చి దేవుడు అనాలా నీళ్ళతో.